డీలో కానీ jabardasth లో కానీ అమ్మాయిలు అనే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలంటే కమిట్మెంట్లు ఇవ్వాలి అనేది కొంతవరకు నిజమే అని చెప్పేసి కొంతమంది బయటకు వచ్చి మాట్లాడటం కూడా నేను విన్నాను. ఈవెన్ డీలో కూడా డైరెక్టర్ ఒక అమ్మాయిని కమిట్మెంట్ అడిగాడు, అది చాలా పెద్ద ఎత్తున గొడవల వరకు వెళ్ళింది. మళ్ళీ అదే అమ్మాయి వేరే ఆర్టిస్ట్తో కూడా ఇప్పుడు లవ్లో ఉంది, పెళ్లి చేసుకోబోతున్నారు. ఇలానే jabardasth లో కూడా జరిగింది. ఈ పత్యాపారాలు నడిచాయి అనేది 200% నిజం అని బయటకు వచ్చి చెప్పడానికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నప్పుడు కూడా మేము వద్దనుకున్నాం. సో ఎందుకు ఒక షోలో ఇలాంటివన్నీ కామన్గా ఉంటాయి, మనం బయటకు వచ్చి వాళ్ళ గురించి చెడుగా చెప్పించడం అని చెప్పేసి నేను ఆ టైంలో చాలా సైలెంట్గా ఉన్నా.
అవునవును. అవునవును. అవునవును.
ఇది నిజంగా జరిగిందా మహిధర్? నువ్వు ఉన్నప్పుడు నీ కళ్ళతో
అంటే నేను పర్సనల్‌గా అంటే నేనెప్పుడూ నోటీస్ చేయలేదు. ఎందుకంటే డీకి వాటికి ఆ!
విన్నావా?
విన్నాను. వినడం అయితే విన్నాను. నా వరకు కూడా కొన్ని రూమర్స్ వచ్చాయి. సో, this and that అని చెప్పి. సో, అలా. బట్ ఏమో I'm not sure exactly. But ఏమో జరిగుండొచ్చేమో అనే ఫీల్ కూడా ఉంటది ఒక్కోసారి. జరగకపోయి ఉండొచ్చు కూడా అనే ఒక థాట్ ఉంటది.
ఓకే,
బట్ విన్నాను, నేను కూడా అయితే విన్నాను. But I'm not sure.
అక్కడే అదే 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 లొకేషన్స్లో ఉన్నప్పుడే విన్నావు నువ్వు కూడా.
అక్కడే నేను షూటింగ్, I mean jabardasth లో ఉన్నప్పుడే.